అమంగళం శాంతించుగాక, అమంగళం ప్రతిహతమగుగాక. ఇలా ఎందుకంటారో ఈ సంఘటన వింటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది పూర్తిగా విన్నాక లైక్ చేయడం కూడా మర్చిపోతారు. అందుకే దయచేసి ముందే ఈ వీడియోని లైక్ చేయండి. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. అది కేరళలోని చూరల్మల మరియు ముండక్కై అనే ప్రాంతాలకు అతి సమీపంలో ఉన్న అతి సుందరమైన లోయ. అక్కడ జలపాతం దగ్గరలో కల్మషం తెలియని ఇద్దరు అమ్మాయిలు ప్రకృతి అందాలను తిలకిస్తూ ఆనందంగా గడుపుతున్నారు. వారికి ఆ ప్రకృతి దృశ్యాలు కొత్త కాదు. అలాగే ఆ ప్రకృతి ఎంత చూసినా వారికి కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే వారు ఎక్కడి నుంచో వచ్చిన వారు కాదు, వారు అక్కడే దగ్గరలో నివాసం ఉంటున్నవారు. అందుకే ప్రకృతిలో లీనమై మురిపంగా మాట్లాడుకుంటున్నారు. ఆ రెండు కొండల్ని చూడు, ఒకదానితో ఒకటి కథలు చెప్తున్నట్లు ఉంది కదా. చూడు చూడు, ఆ పచ్చని చెట్లు ఆ కథలు తాము కూడా వింటూ తలలూపుతున్నట్లుగా ఉన్నాయి కదా. అరే, ఆ జలపాతాలు చూడు, కథంతా వింటూ ఆనంద బాష్పాలని ధారలుగా కురిపిస్తున్నట్లుంది కదా. ఇలా ఒకటేమిటి, ఆ ఇద్దరు అమ్మాయిలు చాలా సంతోషంగా స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ పచ్చని ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ సూచిప్పర జలపాతం దగ్గరలో నడుస్తున్నారు. ఆ జలపాతం ఆవల నది ఉంది. ఆ నదీ ప్రవాహమే ఇటు లోయలోకి దూకుతూ జలపాతమై కనువిందు చేస్తోంది. ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఒకరి పేరు అలంకృత, ఇంకో బాలిక పేరు అనస్వరు. వారిలో వారు సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే జలపాతం చేసే శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక సన్నని మధురమైన శబ్దం తమనే హెచ్చరిస్తున్నట్లు గుర్తించింది అనస్వరు. అంతే, ఎవరిదా వాయిస్ అని అటు తిరిగారు ఇద్దరు. ఆశ్చర్యం, ఒక పక్షి తమ పక్కనే ఎగురుతూ వస్తోంది. అంతేకాదు, ఆశ్చర్యంగా అది వారికి అర్థమయ్యేంత స్పష్టంగా మాట్లాడుతోంది. త్వరగా ఇక్కడి నుంచి పారిపోండి, పెను ప్రమాదం రాబోతోంది, మీరు క్షేమంగా ఉండాలంటే వెంటనే ఇక్కడి నుండి పారిపోండి అంటూ ఆ పక్షి ఎగిరిపోయింది. ఏయ్, ఏమంటున్నావు, ఏమైంది అంటూనే ఆ పక్షి చెప్పిన విషయం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. అది అర్థం కావడానికి ఎంతోసేపు పట్టలేదు. అర్థమైన వెంటనే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అయినా సరే తమ శక్తినంతా కూడగట్టుకుని పరిగెత్తడం ప్రారంభించారు. రాబోతున్న ప్రమాదం ఎంత భయంకరంగా ఉంటుందో వారికి అంత స్పష్టంగా తెలియదు. కానీ వారిలో భయం మాత్రం భయంకరంగా ఉంది. ఇప్పటి వరకు మీరు విన్నది, నేను చెప్పింది ఒక కథ. అదేంటి ఇది కథ కాదు అని తమ్నైల్లో పెట్టారు కదా అని కోపగించకండి. ఎందుకంటే కోపగించుకున్న మరుక్షణంలోనే నిజం తెలుసుకొని మీరు పశ్చాత్తాపం చెందుతారు. అది కూడా ఎందుకంటే ఈ కథ చెప్పింది నేను కాదు, ఎనిమిదో తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల విద్యార్థిని రాసిన కథ ఇది.
ఆమె ఏదో ఆషామాషీగా రాసిన కథ కాదు ఇది. ఆమె రాసిన కథ పేరు ఆగ్రహ తింటే దురానుభవం. దాని అర్థం కోరిక యొక్క విషాదం అని. ఆమె సరదాగా రాసిన కథ కాదు అని చెప్పాను కదా. కేరళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కేఐటిఈ అంటే Kerala infrastructure and technology for education project ద్వారా లిటిల్ కైట్స్ చొరవలో భాగంగా వెల్లారం కల్లుకల్ అనే మ్యాగజైన్ కోసం లయ A S రాసిన కథ. ఆ కథ రాసినప్పుడు ఆమె చదివిన వెల్లర్మల ప్రభుత్వ పాఠశాల కూడా ఇప్పుడు జరిగిన విపత్తులో కొట్టుకుపోయింది. ఏడాది క్రితం ఆమె రాసిన ఈ కథ ఇప్పుడు అక్కడ చర్చనీయాంశమైంది. ఈ ఏడాది ఆ పాఠశాల వదిలి వేరే పాఠశాలలో చేరిన లయ, ఆమె కుటుంబం కొన్నేళ్ల క్రితం చూరల్మల వచ్చి స్థిరపడిందని పాఠశాల ఉపాధ్యాయుడు ఉన్నికృష్ణన్ తెలిపారు. ఇప్పుడు మనం విచారించదగ్గ విషయం ఏంటంటే, కొండ చర్యలు విరిగిపడిన విపత్తులో కుటుంబ సభ్యులతో పాటు లయను కూడా కాపాడే ప్రయత్నంలో లయ తండ్రి లెనిన్ కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయాడు. ఇప్పుడు చెప్పండి, పెద్ద విపత్తు రాబోతోంది, పారిపోండి అని గ్రామస్తుల్ని హెచ్చరించింది ఎవరు? కథలోని పక్ష లేక కథ రాసిన లయ ఎవరు? వాయనాడ్లోని చూరల్మల మరియు ముండక్కై నిన్న మొన్నటి వరకు చూడదగ్గ అతి సుందరమైన ప్రదేశాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు ఇవే భయంకరమైన విపత్తుకు నిర్జీవ సాక్ష్యాలుగా శ్మశానాన్ని గుర్తు చేస్తున్నాయి. ప్రకృతి ప్రకోపాన్ని ఆ అమ్మాయి ముందే ఎలా ఊహించగలిగింది? ఆమెలో ఏమైనా దివ్యత్వం దాగి ఉందా? పెద్దలు చాలాసార్లు చెప్తూ ఉంటారు, అపశకునాలు పలకొద్దని, పైన తదాస్తు దేవతలు ఉంటారని. అమంగళం శాంతించుగాక, అమంగళం ప్రతిహతమగుగాక అని చెవులు మూసుకునేది ఇందుకేనేమో కదా. రెండు వేల పద్దెనిమిదిలో సుమారు ఐదు వందల మందిని బలిగొన్న భారీ వరదల తర్వాత కేరళలో సంభవించిన అత్యంత ఘోరమైన విపత్తు ఇది. యాలకులు, తేయాకు తోటలతో పచ్చగా కలకల్లాడుతూ ఉండే ఈ ప్రదేశంలో పనిచేసే కార్మికులతో సహా సుమారు మూడు వందలకు పైగా మరణించారు. మూడు వందల యాభైకి పైగా ఇళ్లు ధ్వంసం అయిపోయాయి. కొండ చర్యల శిథిలాల కింద ఇంకా ఎన్ని శవాలు ఉన్నాయో తెలియని పరిస్థితి. వైద్యుడిని దేవుడితో సమానంగా భావిస్తారు. వైద్యో నారాయణో హరి అని. చికిత్స ఒక్కటే కాదు, వైద్య రంగంలో అణువణువున వారి ప్రమేయం ఉంటుంది. మృతదేహాలను చూస్తేనే మనం వణికిపోతాం. అలాంటిది నుజ్జు నుజ్జైన శరీరాలకు పోస్టుమార్టం చేయడంలో కూడా వైద్యులు కీలకంగా ఉంటారు. అయితే వాయనాడ్ కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మాత్రం అక్కడ వైద్యులకు భయాందోళన కలిగించే పరిస్థితి ఎదురవుతోంది. పోస్టుమార్టం చేయలేక వైద్యులు పారిపోదామనుకుంటున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఓ వైద్యురాలే చెప్పడం అక్కడ పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. మట్టిలో కూరుకుపోయిన వారిని బయటకు తీసేందుకు భారీ యంత్రాల సాయం తీసుకుంటున్నారు.
ప్రజలందరి మీదకు దూసుకెళ్లిన బండరాళ్ల కింద మృతదేహాలు నుజ్జు నుజ్జయ్యాయి. దీనికి తోడు వరుస పెట్టి శవాలు పోస్టుమార్టం సెక్షన్కి తరలుతుండడంతో వైద్యులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఈ క్రమంలో ఓ వైద్యురాలు మీడియాతో మాట్లాడుతూ చెప్పిన మాటలు వింటే హృదయం ద్రవించక మానదు. ఆమె ఏమన్నారంటే, నాకు పోస్టుమార్టం చేయడం అలవాటే, కానీ వయనాడులో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. బండరాళ్ల కింద నలిగిపోయిన శవాలను చూస్తుంటే మాటల్లో చెప్పలేని భయం వేస్తోంది. రెండు శవాలను ఆ స్థితిలో చూడగానే నా కళ్ళు తిరిగాయి. ఇలాంటి పరిస్థితి ఇంతకు ముందు ఎన్నడూ నాకు ఎదురుకాలేదు. కొన్ని శవాలైతే ఎవరూ కూడా గుర్తుపట్టలేని స్థితిలో ముద్దయిపోయాయి. మొదటి బాడీ చూడగానే భయమేసింది. దానికి ఎలాగోలా పోస్టుమార్టం పూర్తి చేశాం. ఆ మృతదేహాన్ని చూసి పోస్టుమార్టం కొనసాగించలేనని నిర్ణయించుకున్నా. ఆసుపత్రి నుంచి పారిపోయి పునరావాస శిబిరాన్ని వెళ్ళాలనుకున్నా, కానీ సాధ్యపడలేదు. ఇప్పటి వరకు పద్దెనిమిది మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తి చేశాను అని ఆ వైద్యురాలు ఆవేదన వ్యక్తం చేసింది. గత ఐదు రోజులుగా సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. హెలికాప్టర్లు సామాగ్రిని దింపటం, కొట్టుకుపోయిన రోడ్లను, వంతెనలను, వరద బాధితులను ఐసోలేట్ చేయడం చాలా క్లిష్టంగా ఉంటుంది. మాజీ వాయనాడ్ ఎంపీ, నేటి జాతీయ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్టీ నాయకురాలు ప్రియాంక వాద్రా చూరల్మలాలో కొండ చర్యలు విరిగిపడిన స్థానాన్ని సందర్శించారు. జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం, రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన దళం, సాయుధ దళాలు సమిష్టిగా సంక్లిష్టమైన రెస్క్యూ మిషన్ నిర్వహించాయి. నూట నలభై మంది సైనికులు రికార్డు స్థాయిలో ముప్పై ఒక్క గంటల్లోనే బెయిలీ బ్రిడ్జిని నిర్మించారు. మనిషి సైన్స్ పరంగా, టెక్నాలజీ పరంగా ఎంత ఉన్నత శిఖరాలను అధిరోహించినా ప్రకృతి ముందు తలంచక తప్పడం లేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.